యేసుక్రీస్తుని స్తుతించవచ్చా? ధారాళంగా స్తుతించవచ్చు. యేసుక్రీస్తుని స్తుతించాలి, ఖచ్చితంగా స్తుతించాలి, కీర్తించాలి, ఘనపరచాలి. యేసుక్రీస్తు ఎవరిని ఆరాధించాడో ఆ దేవుణ్ణి మనం ఆరాధించాలి. యేసుక్రీస్తుని స్తుతించాలి, ఘనపరచాలి, గొప్ప చేయాలి. యేసుక్రీస్తు ఏ దేవుణ్ణి ఆరాధించమన్నాడో ఆ దేవుణ్ణి, యేసుక్రీస్తు ఏ దేవుణ్ణి ఆరాధించాడో మనం కూడా అదే దేవుణ్ణి ఆరాధించాలి. యేసుక్రీస్తుని ఆరాధించవచ్చా? యేసుక్రీస్తు చెప్తే నమ్ముతారు మీరు? యేసుక్రీస్తుని వెరీ ఎవరైనా కానీ ప్రశ్న ఎవరు అడిగినా అడగచ్చు. నంబర్ 1, యేసుక్రీస్తు రాజైన యాజకుడు. యేసుక్రీస్తు రాజైన యాజకుడు. రాజు ఎవరి ప్రజల్ని పరిపాలిస్తున్నాడు? మీకా 5:2లో ఇశ్రాయేలు నా ప్రజలను నా కొరకు ఏలబోవాడు మీలో నుండి వచ్చు. కాబట్టి ఏలుబడి ఎవరి కోసం చేస్తున్నాడు? దేవుని కోసం చేస్తున్నాడు. యాజకత్వము, యాజకుడు అంటే ఏంటి? యాజకుడు అంటే ఎవరంటే దేవునికి మనిషికి మధ్య సమాధానాన్ని ఏర్పాటు చేసేవాడు. బలి అర్పణను అర్పించి ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తంతో మానవులు చేసిన పాపాన్ని దేవునితో సమాధానపరిచి రక్తాన్ని చూసి దేవుడు దాటిపోతాడు. యేసుక్రీస్తు తన రక్తాన్ని పట్టుకొని ఒకేసారి అర్పించి పరలోకానికి వెళ్ళిపోయి అక్కడుండి యాజకత్వం చేస్తున్నాడు. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 7, 8 అధ్యాయాలు చదివితే మనకి వివరాలు కనపడతాయి. ఆయన నిరంతరము యాజకుడు, మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతరం యాజకుడైనాడు. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే రక్షణ పొందే వాళ్ళ పక్షంగా, రక్షణ పొంది పాపం చేసిన వాళ్ళ పక్షంగా ఆయన రక్తాన్ని అర్పిస్తూ పాపాలు క్షమించని దేవుని దగ్గర విజ్ఞాపన చేయడానికి పరలోకం నుండి మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆరాధన చేసేది ఎవరి కోసం అంటే దేవుని కొరకు ఆలయం కడుతున్నాడు. ఇందా చదివాం కదా, ఆలయం కట్టేటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు లింక్ చేస్తాం. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చదువుతాం. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం 4 నుండి, మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమును సజీవమైన రాయగు ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి, యేసుక్రీస్తు ద్వారా దేవునికి ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు. పాత నిబంధన బలులు ఎవరు అర్పించేవాళ్ళు?
ఎవరికి? దేవునికి. ఇప్పుడు ఎవరికి అర్పించాలి? దేవునికి. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారా. అప్పుడు ఎవరి ద్వారా బలులు? ప్రధాన యాజకుడు, యాజకుల ద్వారా. ఇప్పుడు ప్రధాన యాజకుడు ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ద్వారా ఎవరికి బలి? దేవునికి బలి. కాబట్టి ఇప్పుడు ఆరాధన ఎవరికి? యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనంలో దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధింపవలెను అనెను. ఎవరన్నారు? ప్రభు అన్నాడు. యేసుక్రీస్తు ఎవరిని ఆరాధించాడు? దేవుణ్ణి ఆరాధించాడు. యేసుక్రీస్తు దేవుడు ఉన్నాడా? ఉన్నాడు. యోహాను సువార్త 20 అధ్యాయం. ఒక్కడే దేవుడు, ఆయన యేసుక్రీస్తు కూడా దేవుడు. యోహాను సువార్త 20 అధ్యాయము 17వ వచనం. యేసు ఆమెతో, నేను ఇంకను పరలో తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి, నా తండ్రి మీ తండ్రి, నా దేవుడు మీ దేవుడైన వాని యొద్దకు ఎక్కిపోతున్నాను. అంటే యేసుక్రీస్తుకు దేవుడు ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుణ్ణి ఆరాధించాడు. అమ్మ, మీకు మీరు తెలియని దాన్ని ఆరాధించేవారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించేవారు. ఏటేటా పండగకి వెళ్ళేవాడు, పండగకి వెళ్తే ఏం చేస్తాడు? పండగలు ఏం చేస్తాడు? దేవుణ్ణి ఆరాధిస్తాడు. యేసుక్రీస్తు కూడా వెళ్ళి ఆరాధించాడు. యేసుక్రీస్తు ఏ దేవుణ్ణి ఆరాధించాడో నేను కూడా ఆ దేవుణ్ణి ఆరాధిస్తాను. మీరు కూడా ఆ దేవుణ్ణి ఆరాధించాలి. యేసుక్రీస్తు ద్వారా దేవునికి ఆత్మ సంబంధమైన బలులు అర్పించాలి.